Mukunda jewellers మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాష్ట్ర వ్యాప్తంగా 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. జిల్లా కేంద్రాల్లో మంత్రులు మువ్వన్నెల జెండాను ఎగరేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. పలు ప్రాంతాల్లో విభిన్న రీతుల్లో జెండా పండుగను జరుపుకుని దేశభక్తిని చాటుకున్నారు.
రాష్ట్రంలో 79వ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జాతీయ జెండా ఎగరేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. 15 ఆగస్టు గవర్నర్ పుట్టినరోజు కావడంతో అధికారులు, సిబ్బంది ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. శాసనసభ, శాసన మండలిలోనూ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శాసనసభలో స్పీకర్ గడ్డం ప్రసాద్, మండలిలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మండలి సభ్యులు, ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రాల్లో మంత్రులు, అధికారులు జాతీయ జెండాను ఎగరవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మహనీయుల సేవలను స్మరించుకున్నారు. వరంగల్లో మంత్రి పొంగులేటి, కరీంనగర్లో మంత్రి శ్రీధర్ బాబు, సంగారెడ్డిలో దామోదర రాజనరసింహ, మెదక్లో వివేక్ వెంకటస్వామి మువ్వన్నెల జెండాను ఎగరవేశారు. మహబూబ్ నగర్లో జూపల్లి కృష్ణారావు, నారాయణపేట జిల్లా మక్తల్లో మంత్రి వాకిటి శ్రీహరి జెండా పండుగలో పాల్గొన్నారు. నిజామాబాద్లో రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఖమ్మంలో జాతీయ జెండాను ఎగరేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రజాపాలనలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగిన జెండా పండుగలో కలెక్టర్ పమేలా సత్పతి దివ్యాంగులతో కలిసి సైన్ లాంగ్వేజీలో జాతీయ గీతాన్ని ప్రదర్శించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలోని పివి రంగారావు బాలికల గురుకుల విద్యాలయం, సంగారెడ్డి జిల్లా నందిగామలోని గురుకుల పాఠశాలలో 79 అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా అంబాల గ్రామంలో నారుమడిలో కూలీలతో కలిసి జాతీయ జెండా ఎగరేసి గీతాలాపన చేశారు. సూర్యాపేట జిల్లా నూతనకల్లో ఓ యువ రైతు వరి పొలంలో భారతదేశ చిత్రాన్ని వరినారుతో వేశాడు. జై భారత్, రైతు బాగుండాలి అనే నినాదాన్ని రాసి దేశభక్తిని చాటుకున్నాడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలను ఆటోలకు బిగించుకుని భారీ ప్రదర్శన చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మధ్యమానేరు ప్రాజెక్టులో మత్స్యకారులు జాతీయ జెండాను ఎగరేసి దేశభక్తిని చాటుకున్నారు. నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు జలాశయంలో స్థానిక మత్స్యకారులు జెండా వందనం చేశారు.